ఎస్ఐ దర్శన్ని సెల్లో పెట్టి కొడుతూ ఉంటాడు. అప్పుడు ఆనంద భైరవి పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇక దర్శన్ని ఎస్ఐ కొట్టడం చూసి ఆనంద భైరవి ఎస్ఐ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఎస్ఐ సెల్లో నుంచి బయటకు వచ్చి ఏంటి ఆనంద భైరవి గారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరు చేస్తుంది కరెక్ట్ కాదు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఓ మీ అబ్బాయి తప్పు చేయటం కరెక్టు, మేము ఇంటరాగేషన్ చేయటం తప్ప అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. నా కొడుకు హత్య చేయలేదు, నా కొడుకు హత్య చేశాడని మీరు ఎలా ఆరోపిస్తారు అని ఆనంద భైరవి ఎస్ఐని అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు రౌడీ వెధవ అనన్యకు ఫోన్ చేస్తాడు. అనన్య టెన్షన్ పడుతూ ఏంటి అక్కడ అప్డేట్స్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శరణ్య చచ్చిపోయిందండి అని చెప్పి రౌడీ వెధవ చెప్తూ ఉంటాడు. ఈ విషయం ఎప్పటికీ బయటికి రాకూడదు అని అనన్య రౌడీ వెధవకు చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి రౌడీ అంటాడు. ఇక రౌడీ వెనక్కి తిరిగేసరికి ఎదురుగా శరణ్య ఉంటుంది. శరణ్య ఇనప రాడ్డు తీసుకొని రౌడీలను ఇద్దరిని కూడా కొట్టి పడేస్తుంది. ఇక రౌడీల దగ్గర ఉన్న ఫోన్ తీసుకొని ఆనంద భైరవికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆనంద భైరవి నాకు కాస్త సమయం ఇవ్వండి ఎస్ఐ గారు, మా లాయర్తో మాట్లాడతాను అని చెప్పి ఆనంద భైరవి లాయర్తో మాట్లాడుతూ ఉంటుంది. శరణ్య ఫోన్ చేసే సమయానికి ఆనంద భైరవి ఫోన్ బిజీ వస్తూ ఉంటుంది. ఇక శరణ్య అక్కడి నుంచి తప్పించుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.